హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చి ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించిన రూల్స్ లో కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. ఇక మీదట ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ఒక ఆడియో అనేది వినిపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మరొక మూడు కండిషన్లు అయితే పెట్టడం జరిగింది. ఈ మూడు కండిషన్లు అనేది ఏమిటి, అలాగే మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమందికి సంబంధించిన పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. మనకు రేపు సాయంత్రం లోపల ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఈ నెలలో అంటే మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీలో భారీ మొత్తంలో పెన్షన్లకు సంబంధించిన పేర్లు అయితే తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకు తగ్గడం జరుగుతుంది, అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. ఎప్పటికప్పుడు నేను ఈ యొక్క స్కీములకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు పూర్తిగా ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా దానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే నేనైతే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా ఈ వీడియోను షేర్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి లబ్ధిదారులు అందరికీ సంబంధించి గడిచిన మూడు నెలలుగా ఈ యొక్క వెరిఫికేషన్లు అయితే చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్ లో భాగంగా ఎవరికైతే ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో వారందరికీ సంబంధించి తప్పనిసరిగా నలభై ఐదు రోజుల లోపల లేదా పదహైదు నుంచి ఇరవై ఐదు రోజుల లోపల వారికి సంబంధించి వెరిఫికేషన్ అయితే పూర్తి అనేది అయితే అవడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి సక్రమంగా డాక్యుమెంట్లు అనేది ఎవరైతే సబ్మిట్ చేయలేదో వారందరికీ సంబంధించిన పెన్షన్ అనేది హోల్డ్ లో పెట్టడం జరిగింది. అయితే తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొంతమందికి సంబంధించిన లిస్టులో పేర్లు అనేది తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు ఈ నెల ఒకటో తేదీ అంటే మనకు మార్చి ఒకటో తేదీన పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించిన లిస్టులో కొంతమందికి సంబంధించిన పేర్లు అయితే తగ్గడం జరిగింది. దీనికి సంబంధించిన పేమెంట్ ఎంత విడుదల చేశారు, గత నెల ఎంత పేమెంట్ అనేది విడుదల చేశారు, ఈ నెలకు సంబంధించిన పేమెంట్ తో పాటు ఎంతమందికి సంబంధించిన లిస్ట్ కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. దీనికన్నా ముందుగా మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక మీదట ప్రతి నెల ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు, ఈ యొక్క ప్రచార కార్యక్రమం అనేది ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ఈ యొక్క తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఈ యొక్క యాప్ అయితే ఏదైతే ఉందంటే ప్రస్తుతం ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ చేసి లబ్ధిదారులకి సంబంధించి పెన్షన్ అనేది పంపిణీ చేసే సమయంలో తప్పనిసరిగా పెన్షన్దారుడు ఎవరైతే ఉన్నారో వారికి ఇరవై సెకండ్ల ఆడియో క్లిప్ అనేది ఉంటుంది. అంటే మీకు ఒక వాయిస్ అనేది అయితే వినిపించడం జరుగుతుంది. అది ప్రస్తుతానికి చిత్తూరు మరియు కర్నూలు జిల్లాలో ఈ యొక్క స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. అంటే ఈ యొక్క ప్రచార కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇక మీద ప్రతి నెల ఒకటో తేదీ నుంచి రెండో తేదీ వరకు పంపిణీ చేసే ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క ఆడియో క్లిప్ అనేది మీకైతే వినిపిస్తారు. ప్రతి నెల ఒక్కొక్క స్కీమ్ అనేది ప్రారంభిస్తారు కాబట్టి ఆయా నెలలో ఏదైతే స్కీమ్లు అయితే ప్రారంభించబోతున్నారో దానితో పాటుగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క ఇరవై సెకండ్ల ఆడియోని మీకైతే వినిపించడం జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ చేసేటప్పుడు పెన్షన్ పంపిణీ చేసే అధికారులు వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి నమస్కారాలు తెలియజేయాల్సి ఉంటుంది. పెన్షన్దారుల సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పంపిణీ ప్రక్రియలో పెన్షన్దారుల కోసం ఆడియో సందేశం వివరించవలసి ఉంటుంది. అంటే ఈ యొక్క పెన్షన్దారుడికి సంబంధించి మీకు పే బటన్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఆడియో అనేది తప్పనిసరిగా మీకు అయితే వినిపించాల్సి ఉంటుంది. ఆ ఇరవై సెకండ్లు కంప్లీట్ అనేది అయ్యేంత వరకు మీకు పెన్షన్కి సంబంధించిన పేమెంట్ అయితే ప్రాసెస్ అయితే కాదు. ఎప్పుడైతే ఈ యొక్క ఆడియో అనేది మీకు పూర్తిగా ఇరవై సెకండ్లు వినిపిస్తారో ఆ తర్వాత పేమెంట్ కి సంబంధించి మీకు ఈకేవైసీ తీసుకోవడం కానీ లేదా ఫోటో అనేది మీకు తీసి ఈ యొక్క పేమెంట్ మీకు అయితే అందజేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మనకు ఈ యొక్క చిత్తూరు అలాగే కర్నూలు జిల్లాలో ఈ యొక్క స్కీమ్ కి సంబంధించి ఈ యొక్క ఆడియో క్లిప్ మనకైతే వినిపించబోతున్నారు. ఇకపోతే పెన్షన్ల పంపిణీకి సంబంధించి చూసుకున్నట్లయితే పెన్షన్దారుడు ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి పెన్షన్దారులకు ఇంటి వద్దకే వెళ్లి తప్పనిసరిగా మూడు వందల మీటర్ల కన్నా ఎక్కువ దూరంలో కనుక ఉన్నట్లయితే పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు తప్పనిసరిగా ఎందుకు ఇంత దూరంలో ఉన్నారు, దీనికి సంబంధించిన దూరాన్ని మొబైల్ అప్లికేషన్ లో చూపించడం జరుగుతుంది. పెన్షన్ పంపిణీ సంబంధించి తప్పనిసరిగా మూడు వందల మీటర్ల కన్నా తక్కువ దూరంలో మాత్రమే ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క ఇంటికి సంబంధించి ఇప్పటికే జియో కోఆర్డినేట్స్ అనేది ఆన్లైన్ లో నమోదు అనేది చేస్తున్నారు కాబట్టి ఆ యొక్క ఇంటి నుంచి మూడు వందల మీటర్ల కన్నా తక్కువ దూరంలోనే మీకు పెన్షన్ మీకైతే అందజేయాల్సి ఉంటుంది. ఒకవేళ మూడు వందల మీటర్ల కనుక దాటినట్లయితే ఎందుకు అంత దూరంలో ఉన్నారు అనే దానికి సంబంధించిన కారణాలు ఈ యొక్క యాప్ లో నమోదైతే చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఇందులో ఈ యొక్క పెన్షన్దారుడికి సంబంధించి పే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్దారుడికి సంబంధించి మీరు ఒక వెయ్యి నూట తొంభై ఒక్క మీటర్ల దూరంలో ఎక్కువగా ఉన్నారు, ఎందుకు పెన్షన్ కి సంబంధించి మూడు వందల మీటర్ల కన్నా తక్కువ దూరంలో పంపిణీ చేయకుండా వెయ్యి మీటర్ల కన్నా ఎక్కువ దూరంలో పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు, దీనికి సంబంధించిన రీజన్స్ మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకు ఈ యొక్క మెసేజ్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఎందుకు అంత దూరంలో పంపిణీ చేస్తున్నారంటే దీనికి సంబంధించి అతను హాస్పిటల్లో ఉన్నాడు, అందువలన నేను అంత దూరంలో వెళ్ళి పంపిణీ చేస్తున్నారని, లేకపోతే అతను ఇంట్లో లేడు, ఓల్డ్ ఏజ్ పెన్షన్ లో జాయిన్ చేశారని, లేకపోతే ఈ సెక్రటేరియట్ నుంచి వేరొక సెక్రటేరియట్ కి పెన్షన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారని, లేదా ఆ యొక్క విద్యార్థి డిజేబిలిటీ స్టూడెంట్ కనుక అయినట్లయితే స్కూల్ కి వెళ్ళాడని లేదా కాలేజ్కి వెళ్ళాడని, లేదా పెన్షనర్ సెక్రటేరియట్ కి వచ్చి ఈ యొక్క పెన్షన్ తీసుకున్నారని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే సిగ్నల్ అనేది లేని కారణంగా అంత దూరంలో పెన్షన్ పంపిణీ చేస్తున్నారని, లేకపోతే వారు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వర్క్ అనేది చేసే దగ్గరకు వెళ్లారని, లేకపోతే పెన్షన్దారులు ప్రస్తుతానికి ఇక్కడ లేరు, వారి యొక్క రిలేటివ్స్ ఇళ్లకు వెళ్ళున్నారని, వచ్చిన తర్వాత పెన్షన్ పంపిణీ చేస్తారని, ఈ విధంగా ఇక్కడ మనకు ఏదైతే ఎనిమిది రకాల ఆప్షన్ అనేది ఇచ్చినారో ఈ యొక్క ఎనిమిది రకాల ఆప్షన్ మీద అయితే సెలెక్ట్ చేసుకుని పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ అనేది మనకు మూడు వందల మీటర్ల కన్నా తక్కువ దూరంలోనే పంపిణీ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఇకపోతే మూడోది చూసుకున్నట్లయితే పెన్షన్దారుడు సౌలభ్యం కొరకు పెన్షన్ పంపిణీ ఉదయం ఆరు గంటలకు బదులుగా ఉదయం ఏడు గంటల తర్వాత నుంచి ప్రారంభించాల్సి ఉంటుంది. అయితే తాజాగా ఉన్న అప్డేట్ ఏమిటంటే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఇక మీదట ప్రతి నెల పెన్షన్ల పంపిణీ అయితే చేయాల్సి ఉంటుంది. కొంతమంది ఉదయం లేకముందే పెన్షన్ల పంపిణీ అనేది చేసేదానికి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళుతున్నారని కొంతమంది కంప్లైంట్ చేస్తే, మరికొంతమంది సచివాలయం సిబ్బంది అంత ఉదయాన్నే వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం కష్టంగా ఉందని కొంతమంది నుంచి రిక్వెస్ట్ అనేది రావడంతో పెన్షన్ల పంపిణీ ఉదయం ఏడు గంటల ఏడు నుంచి కానీ లేదా ఏడు గంటల ముప్పై నిమిషాల తర్వాత ప్రారంభించి సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు గంటల లోపల పూర్తి చేయాలని తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది.
మనకు మార్చి ఒకటో తేదీన సాటర్డే రావడం జరిగింది కాబట్టి ఆ రోజున ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ అనేది అయితే ఉంటుంది. మనకు రెండో తేదీ ఆదివారం రావడం జరిగింది కాబట్టి ఆ రోజున పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. మిగిలి మనకు మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మార్చి మూడో తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు శనివారం రోజున అంటే మార్చి ఒకటో తేదీన వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ల పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. పైన ఇచ్చిన మూడు సూచనల ప్రకారం తప్పనిసరిగా మార్చి నెల పెన్షన్ల పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ యొక్క ఇరవై సెకండ్ల ఆడియో అనేది వినిపించాల్సి ఉంటుంది. మూడు వందల మీటర్ల కన్నా తక్కువ దూరంలో ఉన్నట్లయితే పెన్షన్ల పంపిణీ చేయాలి. ఎక్కువ దూరంలో కనుక ఉన్నట్లయితే ఎనిమిది రకాల ఆప్షన్లు సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు ఎంత విడుదల చేశారో అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గత నెలకు సంబంధించి కాకుండా ప్రస్తుతానికి ఈ మనకు ఈ యొక్క ఇరవై ఎనిమిదో తేదీ అంటే రేపు సాయంత్రం లోపల ఖచ్చితంగా పెన్షన్కి సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించిన పెన్షన్ తీసుకోవాలంటే సెక్రటేరియట్ లోని సంబంధిత అధికారులు ఈ యొక్క పెన్షన్ డబ్బులు తీసుకోవాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గత నెలలో ఎంత పెన్షన్ శాంక్షన్ చేశారంటే అమౌంట్ రిలీజ్డ్ కనుక చూసుకున్నట్లయితే గత నెలలో మనకు ఈ యొక్క అమౌంట్ అనేది అయితే శాంక్షన్ చేయడం జరిగింది. దీన్ని నేను ఇప్పుడు నేను కాపీ అనేది అయితే చేస్తున్నాను. ఇక్కడ క్యాలిక్యులేటర్ అనేది ఓపెన్ చేశాను. ఇక్కడ మైనస్ బటన్ క్లిక్ చేశాను. ప్రస్తుతం ఈ నెలకు సంబంధించి ఎంత డబ్బులు అనేది విడుదల చేశారో కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా నేను కాపీ అనేది చేశాను. ఇక్కడ ఓపెన్ చేసి పేస్ట్ చేశాను. ఇక్కడ ఈక్వల్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇంత పెన్షన్ డబ్బులు మనకైతే ఈ నెలలో అయితే మిస్ అనేది అయితే కావడం జరిగింది. ఇంత డబ్బులు అనేది మనకైతే ఈ నెలలో పెన్షన్ తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇప్పుడు నేను కాపీ చేస్తున్నాను. మరొకసారి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ యొక్క పెన్షన్ డబ్బులకు సంబంధించి మనకు యావరేజ్ గా కనుక చూసుకున్నట్లయితే ప్రతి నెల ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందజేస్తారు కాబట్టి డివైడెడ్ బై ఈక్వల్ అనేది వేసాను కాబట్టి మనకు దాదాపుగా నలభై ఎనిమిది వేల మందికి సంబంధించిన పెన్షన్ లిస్ట్ లో పేర్లు అనేది మిస్ అయ్యేదానికి ఛాన్స్ అనేది ఉంది. అంటే దాదాపుగా నలభై వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది తగ్గేదానికి ఈ నెలలో ఛాన్స్ అనేది ఉంది. మనకు ఖచ్చితంగా ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు లేదా వికలాంగ పెన్షన్లు కావచ్చు, పదహైదు వేల రూపాయల పెన్షన్లకు సంబంధించి కావచ్చు, ఏదైనా సరే తప్పుడు డాక్యుమెంట్లు అనేది పెట్టి పెన్షన్ ఎవరైతే పొందున్నారో అటువంటి వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ లో భాగంగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఈ నెలలో తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉంది. గడిచిన మూడు నెలలుగా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు కాబట్టి ఈ నెలలో ఖచ్చితంగా పెన్షన్కి సంబంధించిన లిస్ట్ లో పేర్లు అనేది తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉంది. మనకు గత నెలలో కూడా కొంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది అర్హత అనేది లేకపోయినా కూడా పెన్షన్ అనేది పంపిణీ చేశారు. కానీ ఈ నెలలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించిన లిస్ట్ అనేది వెరిఫికేషన్ అనేది చేసి ఇన్ఎలిజిబిలిటీ వచ్చిన కారణంగా అటువంటి వారందరికీ సంబంధించి పెన్షన్ అయితే తగ్గించడం జరిగింది. మనకు వీలైనంత వరకు రేపటి రోజున అంటే మనకు మార్చి ఒకటో తేదీన చాలా మందికి సంబంధించిన పెన్షన్ లిస్ట్ లో పేరు అనేది మిస్ అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎవరికైనా సరే పెన్షన్ లిస్ట్ లో పేరు అనేది లేకపోయినట్లయితే మీరు టెన్షన్ పడొద్దు. సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే మరొకసారి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నా లేదా దీనికి సంబంధించిన అప్లికేషన్ వెరిఫికేషన్ చేయమని కనుక రిక్వెస్ట్ అనేది పెట్టుకున్నట్లయితే మరొకసారి మీ యొక్క అప్లికేషన్ వెరిఫికేషన్ అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఈ నెలకు సంబంధించి అంటే మార్చి నెలలో ఇవ్వాల్సిన పెన్షన్ కూడా మీకు ఏప్రిల్ నెలలో రెండు నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు వచ్చే నెలలోనైతే చివరాఖరులో అయితే ప్రారంభించబోతున్నారు. మనకు ప్రస్తుతానికి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది మనకు వచ్చే నెలలోనే అందజేస్తారు. కాబట్టి కొత్త రేషన్ కార్డులు వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని రకాల ప్రభుత్వ పథకాలు అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. మనకు వచ్చే నెలలోనే కొత్త పెన్షన్దారులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. మనకు ముందుగా రేషన్ కార్డులు అనేది శాంక్షన్ అనేది అయిన వెంటనే మీ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మిగిలిన అన్ని పథకాలు అనేది ఒకదాని తర్వాత ఒకటైతే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. మనకు అన్ని రకాల పెన్షన్లకు సంబంధించి అటు యాభై సంవత్సరాలకి పెన్షన్ కూడా ఇస్తామని తెలియజేశారు. కాబట్టి వారికి కూడా వచ్చే నెలలో ఉండేదానికి ఛాన్స్ అనేది ఉంది. మనకు వచ్చే నెల చివరాఖరు లోపల ఖచ్చితంగా మొదటి విడతలో భాగంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. ఇది ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్. ఈ యొక్క మూడు రూల్స్ ప్రకారం మనకు రేపటి రోజు నుంచి పెన్షన్ల పంపిణీ అనేది మనకైతే జరగబోతోంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.